గౌతమ్ను అరెస్టు చేసి సాక్ష్యాలతో జ్యోత్స్న కుట్రలు బయటపెట్టిన అప్పు, జ్యోత్స్న చెంప పగలగొట్టిన దశరథ్. ఇంతకు అప్పు గౌతమ్ని అరెస్ట్ చేయటమేంటి? జ్యోత్స్న కుట్రలు బయటపెట్టడమేంటి? మరి జ్యోత్స్న చెంప దశరథ్ పగలగొట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం మర్చిపోకండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక గౌతమ్ అయితే పెళ్లికి సిద్ధంగా ఉన్నాను అంటూ పూర్తిగా శివనారాయణ దశరథ్ ఇద్దరికీ కూడా చెప్పాడు. ఇంకా వాళ్ళు కూడా పూర్తిగా గౌతమ్ని నమ్మారు. ఎందుకంటే కార్తీక్ వెళ్ళి గౌతమ్ని మోటివేట్ చేసి పంపించాడు అనే విషయం ఎక్కడా బయటపడకుండా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేశాడు గౌతమ్ అయితే. ఇక మొత్తానికి పెళ్లి ఏర్పాట్లు అయితే చేసేసుకోవాలి అనుకున్నారు. గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ని కూడా మనం వెళ్ళి కలుద్దాం, వాళ్ళు రావటం కాదు అని చెప్పని అనుకున్నారు. ఇక అలా అయిపోయిన తర్వాత గౌతమ్ ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి విషయం చెప్పాడు. వాళ్ళు చాలా కోపంతో అసలు వాళ్ళ సంబంధానికి మళ్ళీ వెళ్లాల్సిన అవసరం మనకేంట్రా అనగానే, వెళ్ళాలి డాడ్, మీకు తెలీదు ఎందుకు వెళ్లాలో చెప్పనా, అలా వెళితేనే జ్యోత్స్న ఆస్తి మొత్తం మన సొంతమవుతుంది. నేను జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటోంది దాని మీదున్న ప్రేమతో మాత్రమే కాదు, దాని మీద నాకున్న మోజు తీర్చుకోవటానికి, అండ్ రెండవది అది నేను ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు నన్ను అవమానించింది. ఆ అవమానాన్ని నేను ఖచ్చితంగా తిరిగి దానికి ఇవ్వాలి కదా, అందుకు ఈ రెండింటితో పాటు బోనస్గా మనకొచ్చే ఆస్తి కోసం అని అంటాడు. సరేరా, నువ్వెంత దూరం ఆలోచించినప్పుడు నేనెందుకు అడ్డుకొడతాను అని వాళ్ళ నాన్న అమ్మ కూడా ఒప్పుకుంటారు. ఇంకేముంది, దశరథ్ శివనారాయణ వచ్చి మాట్లాడేసరికి వాళ్ళు కూడా ఓకే అనడంతో ఇక గౌతమ్ అయితే పార్టీ చేసుకోవాలి అని చెప్పని అనుకుంటాడు. అనుకుని ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకోవటానికి వేరే ప్రాంతానికి వెళ్తాడు. అక్కడ పార్టీలో మునిగి తేలుతూ ఉంటాడు. 3 డేస్ ట్రిప్ వెళ్తాడు ఇక గౌతమ్ అయితే. ఈలోపు ఇక్కడ గౌతమ్ మీద ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ అవుతుంది. పలానా గౌతమ్ నన్ను తల్లిని చేసి మోసం చేశాడు అని చెప్పేసి. ఇక అది ఫైల్ అయ్యేసరికి ఆ కేసు కాస్త అప్పు స్టేషన్కే వస్తుంది. అప్పు అది చూసి ఎవడ్రా వీడు, వీడి గురించి ఏంటో ఎంక్వైరీ చేయండి అని చెప్పేసేసి అంటూ ఉంటే పోలీసులు గౌతమ్ గురించి ఎంక్వైరీ చేసి అప్పు దగ్గరికి వచ్చేసి, మేడం వాడేమీ తక్కువడు కాదు మేడం, ఈ అమ్మాయి ఒక్కదాన్నే కాదు, దగ్గరగా నలుగురు ఐదుగురిని ఇలాగే మోసం చేశాడంట. ఒక బస్తీలో ఉండే పిల్ల వాళ్ళ ఇంట్లో పనిచేస్తూ ఉంటే ఆ అమ్మాయిని కూడా ప్రెగ్నెంట్ని చేసి వదిలేశాడట.
అని చెప్పేసరికి వీడు చాలా కిలాడీలా ఉన్నాడే, మొత్తానికి వీడేంటో వీడి కథ ఏంటో తెలుసుకోవాలి అని చెప్పని వీడెక్కడున్నాడో ఏంటో ట్రేస్ చేయండిరా అని చెప్పంటుంది ఇక అప్పు అయితే. దాంతో పోలీసులు గౌతమ్ ఎక్కడున్నాడో ట్రేస్ చేద్దామని చెప్పేసి గౌతమ్కి కాల్ చేసేసరికి ఇక ఆ కాల్లో గౌతమ్ చాలా రెక్లెస్గా సమాధానం చెప్తాడు. అలా రెక్లెస్గా సమాధానం చెప్పేసరికి ఇక పోలీసులు నిన్ను అరెస్ట్ చేయడానికి వస్తున్నామని చెప్పడంతో పార్టీ బ్రేక్ చేసుకుని గౌతమ్ ఇక హైదరాబాద్కి వచ్చేస్తాడు. అక్కడికి వచ్చిన తర్వాత వెళ్ళి అప్పుని కలుస్తాడు. మీ దగ్గర సాక్ష్యాధారాలుంటే చూపించి అప్పుడు మాట్లాడండి, అర్థమైందా? అంతేకాని మీరు అనవసరంగా నన్ను దోషం చేయకండి, ఎవరెవరో ఇచ్చిన కంప్లైంట్లు పట్టుకుని వచ్చి నన్ను దోషినంటే ఎట్లా అని చెప్పని అంటాడు గౌతమ్. ఆ మాటతో ఇక ఏం చేయాలో అర్థం కాక, సంపాదిస్తాన్రా, నువ్వు అడిగినట్టుగా సాక్ష్యాధారాలే సంపాదిస్తాను, నువ్వేంటో నీ బ్రతుకేంటో మొత్తం అంతా బయట పెడతాను అంటుంది అప్పు. ఇక అలా అన్న అప్పు తన పోలీసుల్ని మఫ్టీలో గౌతమ్ వెనకాల తిప్పుతూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా ఒక రోజున అనుకోకుండా పోలీసులు ఇద్దరూ కూడా గౌతమ్ని జ్యోత్స్నని కలవడం చూస్తారు. మేడం, ఈ అమ్మాయి ఎవరో కొత్త అమ్మాయిలా ఉంది, వాళ్ళిద్దరికీ మధ్యన చాలా పెద్ద డిస్కషనే జరుగుతుంది మేడం అనగానే ఏ ఏరియాలో ఉన్నారు అని చెప్పని అంటే హబ్సిగూడ మేడం అంటారు. సరే నేను ఆ పక్కనే ఉన్నాను, వస్తున్నాను, ఎక్కడున్నారు వాళ్ళు అంటే ఒక ఇంట్లో నుంచుని మాట్లాడుకుంటున్నారు మేడం అనగానే సరే అయితే మీరు ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తూ ఉండండి, నేను వస్తాను అంటుంది. ఇక ఇద్దరు కానిస్టేబుల్స్ ఇద్దరు అక్కడికి వెళ్ళి వీడియో తీస్తూ ఉంటారు. అలా వీడియో తీస్తూ ఉండేసరికి ఈలోపు అప్పు వచ్చి జాయిన్ అవుతుంది. అక్కడ అప్పు విన్న విషయాలకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి జ్యోత్స్న, ఎందుకు ఇక్కడ కలవాలన్నావు అని అంటే మన పెళ్లి గురించి మన రెండు ఫ్యామిలీస్ మాట్లాడేసుకుంటున్నాయి కదా అని అంటుంది. అవును మాట్లాడుకుంటున్నాయి, అయితే ఏంటి అని చెప్పని అంటాడు గౌతమ్. మనం అనుకున్నది కూడా పెళ్లి చేసుకోవాలనే కదా అంటే నీకు తెలుసు కదా గౌతమ్, నాకు మా బావ అంటే ఎంత ఇష్టమో అనగానే ఆల్రెడీ నువ్వు నా దగ్గరికి ఈ పెళ్లి ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు, మనం ఈ పెళ్లి ప్రపోజల్ గురించి మాట్లాడుకున్నప్పుడు కార్తీక్ ప్రస్తావన రాదు అని, కార్తీక్ని మళ్ళీ పెళ్లి చేసుకుంటాననే మాట నేను అనను అని చెప్పావు జ్యోత్స్న, మర్చిపోతున్నావా ఏంటి అనగానే ఎస్ చెప్పాను కాదనట్లా, కానీ అలా చెప్పడానికి కారణమేంటో తెలుసా గౌతమ్, నీతో నాకు కావలసిన పనులన్నీ చేయించుకోవాలి, దీప అడ్డు తొలగించుకోవాలనుకున్నాను, ఆ విషయం నీకు చెప్తే నువ్వే ముసుగు వేసుకుని వెళ్ళి మరీ దీపని కత్తితో పొడిచి వచ్చావు కదా అని చెప్పని అంటుంది. నేనేంటి అంటాడు గౌతమ్. నాకు తెలుసు గౌతమ్, నువ్వే వెళతావని తెలిసే నిన్న అలా రెచ్చగొట్టి మరీ పంపించాను అంటుంది జ్యోత్స్న.
ఇక తరువాత మా నాన్నని రివాల్వర్తో షూట్ చేయాలి అన్నాను, కానీ అది డమ్మీ బుల్లెట్ అయి ఉండాలి అంటే నువ్వేం చేసావు? నిజం బుల్లెట్ పెట్టావు. నిజంగా వాస్తవంగా ఆ రోజు నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుంటే నేను కూడా ఇరుక్కుంటానని చెప్పని ఆగాను, కానీ లేకపోతే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చేదాన్ని తెలుసా అని అంటే డమ్మీ బుల్లెట్టే ఇమ్మన్నాను. ఆ వెధవ డమ్మీ బుల్లెట్ పెట్టాను అని చెప్పి చెప్పాడు, కానీ అది నిజంగా అంకుల్ని అంత హర్ట్ చేస్తుందని నేను అనుకోలేదు అనగానే ఇలా తవ్వుకుంటూ పోతే చాలా ఉన్నాయి మనకి. మరి అలాంటప్పుడు మనం పెళ్లి చేసుకోవడం పర్ఫెక్ట్ అంటావా? ఇక్కడితో దీని గురించి వదిలేసేయి గౌతమ్ అంటుంది జ్యోత్స్న. ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయ్యి, సరే జ్యోత్స్న, నువ్వన్నట్టు నేను చేయటానికి నాకు కొన్ని షరతులున్నాయి, అవేంటో రేపు నిన్ను కలిసినప్పుడు చెప్తాను. రేపంటే రేపు కాదు, నేను పార్టీకి వెళ్తున్నాను, మొన్న బ్రేక్ చేసుకుని రావాల్సి వచ్చింది, సో ఆ పార్టీ కంటిన్యూ చేసుకుందామని చెప్పి మా ఫ్రెండ్స్ అన్నారు, సో వెళ్తున్నాను, వచ్చిన తర్వాత నేను కలుస్తాను అని చెప్పని అంటాడు గౌతమ్. సరే అంటుంది జ్యోత్స్న. ఇక గౌతమ్ మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి పార్టీ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడ గౌతమ్ చాలా చాలా హ్యాపీ మూడ్లో ఉంటాడు. ఎందుకంటే జ్యోత్స్నకి తను పెట్టబోయే కండిషన్ ఏంటంటే తనకు రాబోయేటటువంటి ఆస్తిలో పావు వంతు గౌతమ్కి ఇవ్వాలి అని చెప్పి, ఒకవేళ అలా ఇవ్వకపోతే జ్యోత్స్నను కూడా ఇరికిస్తాను అని చెప్పి, దాంతో ఇక ఆ షరతు తను పెట్టబోతున్నాననే ఆనందంలో ఉంటాడు గౌతమ్. అదే టైంలో అప్పు అక్కడికి వస్తుంది. సాక్ష్యాధారాలు కావాలన్నావు కదరా, రా అని చెప్పి గౌతమ్ని షర్ట్ పట్టుకుని సంఖ్యలు వేసి మరీ తీసుకొచ్చి జైల్లో పడేస్తుంది. దాంతో ఒక్కసారిగా గౌతమ్, ఏంటి ఏం చేస్తున్నారు మీరు, అసలు నాకు అర్థం కావట్లేదు, ఏం సాక్ష్యాలున్నాయి మీ దగ్గర అని చెప్పానంటే, ఎవరి గురించి అయితే మీరు మాట్లాడుకున్నారో ఆ సాక్ష్యాలన్నీ ఉన్నాయి, వాళ్ళు కూడా పిలిపిస్తున్నాను అని చెప్పి అప్పు అంటుంది. దాంతో ఒక్కసారిగా గౌతమ్ షాక్ అవుతాడు. ఏంటి ఎవరిని పిలిపిస్తున్నారు అంటూ ఉండగానే ఈలోపు దశరథ్ వస్తాడు. వచ్చి, మేడం అప్పు గారు, అపూర్వ గారు మీరేనా అని అంటే, ఆ అవునండి కూర్చోండి అని చెప్పి కూర్చోపెట్టి ఈ వీడియో చూడండి అని చెప్పి వీడియో చూపిస్తుంది. ఎంక్వైరీలో జ్యోత్స్న మీ అమ్మాయి అని తేలింది. ఇక తన గురించి మీతో మాట్లాడటమే కరెక్ట్ అని మీ నంబర్ ట్రేస్ అవుట్ చేసి మీకు కాల్ చేశాను అంటుంది. ఆ వీడియో చూసిన దశరథ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. తన మీద రివాల్వర్ ఎక్కు పెట్టించింది తన కూతురే, దీపను చంపాలనుకున్నది కూడా తన కూతురే, వీటన్నిటికీ వెనకాల తన కూతురే ఉంది, దాంతోపాటు దాసుని చంపాలనుకుంది కూడా తన కూతురే. అసలు ఎందుకు ఇదంతా జరుగుతోంది అని అర్థం కాక దశరథ్ తల పట్టుకుంటాడు. సార్ మీరు కంగారు పడకండి, ఈ వీడియో బయటకైతే వెళ్ళదు, మీరేమి కంగారు పడొద్దు, గౌతమ్కి మేము శిక్ష వేస్తాం, నేను వేరే కేసులో వాడిని పట్టుకున్నాను, సో మీరైతే కంగారు పడకుండా ఇంటికి వెళ్ళండి సార్ అని చెప్పి అప్పు దశరథ్ని పంపించేస్తుంది. ఇక అలా ఇంటికి వెళ్ళిపోయినటువంటి దశరథ్ అయితే జ్యోత్స్నని చాలా కోపంగా పిలుస్తాడు. జ్యోత్స్న జ్యోత్స్న అంటూ గట్టిగా అరిచేసరికి ఇక జ్యోత్స్న అయితే కిందికి వస్తుంది. ఏంటి డాడ్, ఎందుకు అంత కోపంగా ఉన్నారు, ఏం జరిగింది అని అంటూ ఉంటే, నువ్వు నీ కుట్రలు, చిచి నువ్వు అసలు ఆడపిల్లవేనా అంటూ ఉంటాడు దశరథ్. ఏం మాట్లాడుతున్నారు డాడ్, నేను ఆడపిల్లని కాకపోవడం ఏంటి, నేనేం చేశానని చెప్పి మీరు నన్ను అంతంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పని అంటది. ఏం చేశావో నీకు తెలీదా, ఏం మాట్లాడావో నీకు తెలీదా, అసలు గౌతమ్ని నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావా, లేకపోతే నువ్వు సుపారీ ఇవ్వని ఒక రౌడీలా ఉపయోగించుకుందాం అనుకున్నావా అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు, గౌతమ్ గురించి నన్ను అడుగుతారేంటి అని అనేసరికి గౌతమ్ అరెస్ట్ అయ్యాడు తెలుసా నీకు, నువ్వు గౌతమ్ మాట్లాడుకున్నదంతా కూడా పోలీసులు వీడియో రికార్డ్ చేశారు తెలుసా నీకు, ఆ వీడియో చూపించేసరికి నేను ఇలాంటి కూతుర్ని కన్నానా అని చెప్పి నేను ఎంత బాధపడ్డానో తెలుసా నీకు, అసలు అసలు ఇలా ఎలా చేయగలిగావు జ్యోత్స్న అంటూ ఉంటే, నేనేం చేశానని చెప్పి మీరు ఇప్పుడు నన్ను ఇంతలా నిలదీస్తున్నారు డాడ్ అని చెప్పని అంటుంది. ఏం చేశావా, ఏం చేశావా నువ్వు అంటూ ఉండగానే సుమిత్ర వచ్చి ఏమైందండి, ఎందుకు పిల్లని అలా తిడుతున్నారు అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక వెంటనే దశరథ్ అయితే అవును ఏం చేసిందని చెప్పి నేను తిడుతున్నాను, కొట్టాలి, నరకాలి, చంపాలి ఇలాంటి దాన్ని అంటూ ఉంటే ఇక వెంటనే ఏం జరిగిందండి అంటే, నాకు గుండెల్లోకి కాకుండా కొంచెం కిందగా వెళ్ళిపోయింది బుల్లెట్, లేదంటే నీ భర్త చనిపోయింది వాడు, నీ పసుపు కుంకాలు పోయాయి అని చెప్పారు కదా అంటే, అవును చెప్పారు, అదంతా దీప వల్ల కదా అంటుంది సుమిత్ర. దీప వల్ల అని మనందరం అనుకునేలా చేసింది నీ కూతురు ఈ జ్యోత్స్న అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు అంటే, ఏంటి మావయ్య ఏమంటున్నారు అంటూ కార్తీక్ వస్తాడు. ఏంటి ఏమంటడం ఏంటి కార్తీక్ అని చెప్పేసి దశరథ్ అనేసరికి, ఆ కనిపించకుండా పోయిన ఆ బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలిసిపోయిందా అని చెప్పని అంటే, తెలిసిందిరా, ఎక్కడి నుంచి వచ్చిందో తెలిసింది, ఎవరు దాన్ని వచ్చేలా చేశారో తెలిసింది అని చెప్పేసేసి అంటాడు. ఎవరు చేశారు మావయ్య అంటే, ఇంకెవరు, ఇదిగో ఈ రాక్షసి అని చెప్పని అంటే, ఏం మాట్లాడుతున్నారండి అంటుంది సుమిత్ర. అవును సుమిత్ర, జ్యోత్స్న గౌతమ్తో కలిసి ఆ రివాల్వర్ షూట్ చేసేలా చేసింది, అందులో నుంచి వచ్చి బుల్లెట్ నాకు తగిలింది, చావు బతుకుల వరకు వెళ్లి నేను బయటకు వచ్చాను అని చెప్పని దశరథ్ అంటాడు. షాక్ అయిపోతుంది ఇక సుమిత్ర అయితే. కార్తీక్ అయితే నవ్వుకుంటూ ఉంటాడు, బాగుంది బాగా జరిగింది అని. జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అంతేకాదు కార్తీక్, నీ భార్యని ఎవరు పొడిచారో అని చెప్పి బాధపడుతున్నావే, ఆ గౌతమ్ గాడే పొడిచాడు, దాని వెనక కూడా ఇదే ఉంది అని దశరథ్ అనేసరికి ఒక్కసారిగా కార్తీక్ చాలా కోపం వస్తుంది. సుమిత్ర జ్యోత్స్న చెంప వెంటనే పగలగొడుతుంది. మీ నాన్న అబద్ధం చెప్పరు, ఖచ్చితంగా నువ్వే ఇదంతా చేసుంటావు అని చెప్పని అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు జ్యోత్స్న కుట్రలు బయటపడ్డాయి కదా, ఏం జరగబోతోంది? అక్కడ జైల్లో ఉన్నటువంటి గౌతమ్ నిజంగానే జ్యోత్స్న పేరు బయట పెట్టాడంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది? జ్యోత్స్న పలాయనం చిత్తగించాల్సిందే. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.